మనందరికీ లోపల ఒక శాంతి, ఒక బలం కావాలనుంటుంది కదా, మరి దాన్ని సాధించడమెలా? సరే, ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకుందాం. ఇదొక ఆధ్యాత్మిక ప్రయాణం లాంటిది. మన జీవితాన్నే మార్చేయగల ఒక అద్భుతమైన రత్నం. అదే సంతుష్టత. దాన్ని మనలోనే ఎలా కనుక్కోవాలో కలిసి తెలుసుకుందాం పదండి. చూడండి, ఈ ప్రయాణం ఈ అద్భుతమైన ఆలోచనతోనే మొదలవుతుంది. ఇక్కడ విషయమేంటంటే, మనం శాంతిగా ఉండటమే కాదు, ఆ శాంతిని ప్రపంచానికి పంచడం కూడా. అంటే మన లోపల మనం ఎలా ఉన్నామో అది మన చుట్టూ ఉన్నవాళ్లపై ఎంత ప్రభావం చూపుతుందో ఇది మనకు గుర్తుచేస్తుంది. సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు సంతుష్టత. సంస్కృతంలో దీన్నే సంతుష్టత అంటారు. మన ఈ ఆధ్యాత్మిక ప్రయాణానికి ఇదే పునాది. మరి అసలు దీని అర్థమేంటి? కాస్త లోతుగా చూద్దామా? చాలామంది సంతృష్టత అంటే ఏదో సంతోషంగా ఉండటం అనుకుంటారు. కాని అది అంతకంటే చాలా ఎక్కువ. ఇదొక యాక్టివ్, చాలా శక్తివంతమైన స్టేట్ అన్నమాట. అంటే లోపల ఏదీ తక్కువ లేదు, అంతా నిండుగా ఉంది అనే ఒక ఫీలింగ్. ఇలాంటి స్థితిలో ఉన్నవాళ్లు వాళ్ల చుట్టూ ఉన్న ప్రపంచానికి కూడా ఒక వెలుగులా ఉంటారు. నిజంగా మనము ఆ సంతుష్టతను ఫీల్ అయినప్పుడు మనకు మనతో, చుట్టూ ఉన్నవాళ్లతో, ఇంకా ఆ దైవంతో కూడా ఒక బలమైన కనెక్షన్ ఏర్పడుతుంది. ఇది అందర్నీ ఎందుకు ఆకర్షిస్తుంది అంటే, ఎందుకంటే అది మన అసలైన స్వరూపానికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. సరే, ఇప్పుడు మనం మొదటి ఛాలెంజ్ దగ్గరకు వచ్చాం. ఏంటది? బయట పరిస్థితుల మీద విజయం సాధించడం. ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణంలో చాలా చాలా ముఖ్యమైన స్టెప్. ఇక్కడ ఈ రెండింటి మధ్య తేడా చూడండి. మామూలుగా అయితే ఏదైనా సమస్య వస్తే మనం కంగారు పడిపోతాం, ఆందోళన చెందుతాం. కాని సంతుష్ట స్థితిలో ఉన్నప్పుడు మన యాటిట్యూడు పూర్తిగా మారిపోతుంది. అప్పుడు మనం ఒక సాక్షిలా మారిపోతాం. అంటే ఆ పరిస్థితిలో ఇరుక్కుపోకుండా జస్ట్ ఒక డ్రామాని చూస్తున్నట్టు గమనిస్తామంతే. వావ్, ఇది ఎంత పవర్ఫుల్ మెటఫర్ కదా! జీవితంలో జరిగే డ్రామాల్ని ఒక తోలుబొమ్మలాటలా చూడగలగడం నిజంగా సంతృష్టత మనకిచ్చే ఒక అద్భుతమైన గిఫ్ట్. ఇలా చూడగలిగితే చాలు, మనలో భయం, ఆందోళన అన్నీ పోయి లోపల ప్రశాంతత వస్తుంది. ఇక రెండో ఛాలెంజ్కి వద్దాం. ఇది ఇంకాస్త ట్రిక్కీ. మన ప్రశాంతతను మనం కాపాడుకుంటూనే ఇతరులతో, ముఖ్యంగా అసంతృప్తిగా ఉన్నవాళ్లతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి? ఇది మన ఆధ్యాత్మిక బలానికి అసలైన టెస్ట్ లాంటిది. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కరుణ. ఎవరైనా తప్పు చేస్తే మనం కోపంతో రియాక్ట్ అయ్యామనుకోండి, ప్రాబ్లం ఇంకా పెద్దదవుతుంది. దానికి బదులుగా వాళ్ల పట్ల మంచి భావనలుంచుకోవాలి. ఎందుకంటే ఒక తప్పుని ఇంకో తప్పుతో సరిచేయలేం కదా. సింపుల్. ఇవి చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ చాలా పవర్ఫుల్ టూల్స్. అవేంటంటే మన మాటలు, మన చిరునవ్వు, మనం చూసే చూపు. ఈ చిన్న చిన్న పనులే మన చుట్టూ ఉన్న వాళ్ల జీవితాల్లో, మన పరిసరాల్లో కూడా ఒక పెద్ద మార్పును తీసుకురాగలవు.
సరే, ఇప్పుడు మనం ఇంకాస్త లోపలికి వెళ్దాం. ఒక అంతర్గత అభ్యాసం గురించి తెలుసుకుందాం. ఇందాక మనం మాట్లాడుకున్న ఆ రెండు ఛాలెంజెస్ని మాస్టర్ చెయ్యాలన్నా, మన ఇన్నర్ పవర్ని పెంచుకోవాలన్నా ఇది చాలా అవసరం. ఇదొక చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎంత బిజీగా ఉన్నా సరే, ఒక్క క్షణం, జస్ట్ ఒక్క క్షణం మన శరీరం నుండి వేరుగా మనల్ని మనం ఒక ఆత్మగా ఫీల్ అవ్వగలమా? ఆలోచించండి. అశరీరి స్థితి అంటే శరీరాన్ని వదిలేయడం కాదు, అస్సలు కాదు. మన కాన్షియస్నెస్ని, మన చైతన్యాన్ని మార్చడం. నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఒక ఆత్మను అని ఒక్క సెకండు పాటు అనుభూతి చెందడమే ఈ ప్రాక్టీస్. ఇదొక పవర్ఫుల్ స్పిరిచువల్ ఎక్సర్సైజ్ లాంటిది. ఈ ప్రాక్టీస్ వల్ల మనకి లోపల ఒక స్థిరత్వం వస్తుంది. మనం అచంచలంగా తయారవుతాం. ఈ ఇన్నర్ స్టెబిలిటీ భవిష్యత్తులో రాబోయే ఎలాంటి ఛాలెంజెస్నైనా ఎదుర్కోవడానికి, ఇంకా ఇతరులకు సహాయం చేయడానికి మనల్ని రెడీ చేస్తుంది. ఇక మనం మన ప్రయాణంలో చివరి దశకు చేరుకున్నాం. అసలు ఈ అంతర్గత మార్పు యొక్క ఫైనల్ గోలేంటి? ఎందుకు ఇదంతా? ఎంత అందమైన మాట చూడండి. మనమందరం కలిసి ఒక విజయమాలని తయారు చేస్తాం. మరి మన లక్ష్యమేంటంటే ఆ మాలలో ఒక ప్రకాశవంతమైన, విజయవంతమైన మణిలా మనం మారాలి. ఇది ఒక గొప్ప భరోసా. ప్రయత్నించే ప్రతి ఒక్కరికీ ఈ మార్గం ఓపెన్గానే ఉందని ఇది మనకు గుర్తుచేస్తుంది. కష్టపడే ప్రతి ఒక్క ఆత్మకు ఆ విజయమాలలో ఖచ్చితంగా ఒక స్థానముంటుంది. చివరిగా ఒక ప్రశ్న. సమయం వచ్చినప్పుడు ఈ ప్రయాణానికి సిద్ధంగా ఉన్నామా? ఒక కాంతి దీపంలా మారడానికి, ఆ సంతుష్టత అనే రత్నాన్ని ధరించడానికి రెడీగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచించుకోండి.